పది ఎకరాలకు రెండు ఎకరాలు వేసుకున్నాం అనుకున్నా సేఫ్ జోన్. అదే కనుక నువ్వు మళ్ళీ పది పదహైదు వేలు మార్కెట్ కొనుగోలు జంప్ అయింది అనుకుందాం రోజు రైతు ఏం చేస్తాడంటే వేరే ప్రత్యామ్నాయం లేదు రైతుకు వాస్తవంగా చెప్పాలంటే.
లేదు.
ఎందుకంటే ప్రతి సిచ్యువేషన్లో పెరుగుతా పెరుగుతూ ఉంటే రైతుకు ఆశ. ఇప్పుడు ఉల్లిపాయల రేటు ఉన్నాయనుకో, ఉల్లిపాయలు వేయాలనుకుంటాడు. మొక్కజొన్న రేటు ఉందంటే మొక్కజొన్న, పోయిన సంవత్సరం మొక్కజొన్న ఏమంటారు పొగాకు రేటు బాగుందని ఈ సంవత్సరం విపరీతంగా వేసింది.
వేసిండు అడిగాను.
అడిగే వాళ్ళు లేడు. ఎకరాకు మూడు మూడు కట్టలెత్తు నాలుగు కట్టలెత్తు అని చెప్తా ఉన్నాడు. రైతును బాగా ఇబ్బంది పెడతా ఉన్నాడు.
అవును,
మిరప ఆల్రెడీ స్టాకులు ఏసీలో పెడతా ఉన్నారు. మిరప తగ్గిద్ది ఈ సంవత్సరం, పొగాకు తగ్గిద్ది. కానీ ఎక్కువ నా నేను వచ్చిన ఉద్దేశం కూడా ఏంటంటే ఎక్కువ వేయకండి, కొంచెం తక్కువ వేసుకుంటేనే చాలా వరకు రైతు సేఫ్ జోన్లో ఉంటాడు.
తక్కువ కాదు అసలు. కొంతమంది వద్దులే అనుకుంటుండ్రు. అదేదంటే పది ఎకరాలు వేసేవాడు ఎకరైతే వచ్చాడు కమ్మకం. ఎందుకంటే ఏదో ఒకటి ఆడ డబ్బులు తెచ్చుకుని ఉంటారు కదా అక్కడ అక్కడ ఇయ్యాలి, అది సరే వాళ్ళ కోసం ఎట్నో ఎట్నో వేస్తారు. ఒక ఎకరా అయినా వేయకుండా ఉండరు. అది విషయం అయితే ఐదు వందల ఎకరాలు వేసేటోళ్ళు ఐదు వందల ఎకరాలు ఈడ వేస్తారని లేదు. ఈ ఊరనే కాలే, జయరాంపురం అయినా ఎంగారెడ్డిపల్లి అయినా ఎల్లుపల్లి అయినా ఈ నాలుగు ఊర్లలో మిర్చి అంటే ఫేమస్.
ఇప్పుడు నేను ఎంగలరెడ్డిపల్లి కూడా అడిగి వస్తున్నా, అక్కడ కూడా సేమ్ అదే ప్రాబ్లం.
అదే పరిస్థితి. ఎవరేం వెయ్యాలనేం లేరు. కాకపోతే ఏంటంటే ఏదో ఒకటి వేద్దాము, పర్వాయి వేస్తే రాని వచ్చే రాని లేకుంటే లేదు అనే విధంగా ఉండరు. ఇదైతే వాస్తవం.
ఓకే.